ఏందిరా మీ సపోర్ట్ వాళ్ళకి? వాడి వయసు ఎంత, నీ బుద్ధి ఏమైంది?
తెలివి లేదేమో నీకు కూడా.
ఏం మాట్లాడాలి?
కథనం మారే తరుణంలో.
దేనికి చేసుకున్నావు?
నాకు మైసూర్ ఆయన
ఆయన ఆడదా, నువ్వు ఆడదా? ఫస్ట్ మెట్లకెచ్చదంట
మళ్ళీ
ఆగు సేపు ఆడితో మాట్లాడుతున్నా.
వీడు వీడియో కొట్టేస్తారు మమ్మల్ని, చెప్పండి.
నలుగురు ఉడితే పోయింది మన ఇజ్జత్, మన ఇజ్జతే, మన ఇజ్జతే.
జిజ్జు నీకు నా
తోడుగా ఉంటావు అనుకుంటే ఇంత కథ చేస్తావు అనుకో. మమ్మల్ని మేము కట్టుకోమని, మేము కట్టుకోమని, మేము కట్టుకుంటాం.
So welcome back to Babbu family. So guys, ఈరోజు అయితే ఇంట్లో అయితే ఎవరు లేరు అనమాట. అందరూ మా అత్త వాళ్ళ ఇంటికి పోయారు. అదే గ్యాప్లో చిన్న వాళ్ళకి, చిన్న వాళ్ళకి అందరికి ఫోన్ చేసి పిలిచిన అనమాట ఇంటికి. అంటే అదే టైంలో ఒక చిన్న ఐడియా అయితే వచ్చింది. అంటే లాస్ట్ టైం వాళ్ళు ప్రాంక్ చేశారు కదా మమ్మీ వాళ్ళు నా మీద.
ఏం ఐడియా వచ్చిందిరా? ఏం ఐడియా?
చెప్పినా నీకు పెళ్ళి మన ఇద్దరిది,
నీకు నాకు పెళ్ళా?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
మన ఇద్దరిది పెళ్ళి.
ఇజ్జత్ తీస్తావు అయితే లాస్ట్కి.
ఇజ్జత్ కాదనా, ఇగో మనం ఎక్స్ట్రాడినరీ అలా చేస్తే చిన్న చిన్న ఈ లవ్ లెటర్ గివ్ లెటర్ కాదు, డైరెక్ట్ మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం ఇప్పుడు.
అరే లాస్ట్ టైం చేసా బాబు, ఇప్పుడు ఇంకెళ్ళి
ఇది ప్రపోజ్ ఒకసారి అయితే. ఇప్పుడు దండలు తెప్పిద్దాం.
అంటే అంటే దండలు తెప్పించేసినాం మనం ఆల్రెడీ.
అన్నీ తెప్పించేసాం.
ఇక ముందే తెప్పించేసుకొని పెట్టేసుకున్నాం అనమాట.
బొట్టు గిట్టు ఏడున్నాయి పంచ
అరే పంచా
పంచ కూడా తీసి పెట్టేసిన నేను,
పంచా కూడా రెడీగా ఉంది.
బాయ్.
పంచి అన్ని ఇన్ని రెడీ పెట్టేసిన.
ఈడు నన్ను ఏం తయారు చేస్తుండయో ఒక్కసారి ప్రాంక్ చేసినందుకు
దండలు ఇచ్చి మేము ఇస్తాం
ఇప్పుడే. అరే ఆ పంచా పంచా
చూడు ఇక అయిపోయింది ఇక.
దండలు ఇప్పించి మేము ఇస్తాం.
ఈయనకి ప్రాంక్ చేస్తే ఈడు
కడతానా పంచ? పంచ కడతానా? ఎట్లా కడతారు?
ఆగ్రా.
సరే కడుతున్నా. సో గాయ్స్, అంటే పెళ్లి చేసుకోవడం అనేది కామన్, కానీ మొగుడు మొగుడు పెళ్లి చేసుకునేది అనేది రేర్, ఎపిక్, దొరకదు ఎప్పుడు.
ఆగదు, బొట్టు తీసుకో, బొట్టు
అట్లాంటిది ఈరోజు నేను మా జిజ్జన పెళ్లి అయితే చేసుకుంటాం అనమాట.
జల్దీ చేసుకుంటే బొట్టు పెట్టి ఆపేస్తాం.
ఓన్లీ
ఓన్లీ కాదు అంటే ఏమని చెప్తున్నా అంటే నిజంగా, ఎందుకంటే నేను కేరళ పోయినప్పటి నుంచి జిజ్జన మీద ఫీలింగ్స్ అయితే వచ్చాయి
బొట్టు పెడితే
మొగోని వాడను మనం,
అన్న.
ఏమ్రా
అంటే ఫీలింగ్స్ కావా అన్న?
మొగోని వాడను.
నా మీద ఎందుకురా ఫీలింగ్?
ఏమైంది అంటే నువ్వు కూడా మంచివే కదా అన్న, నీ అంత క్యూట్ ఉంటావు కదా అన్న నువ్వు.
కడిగిరా ఇంక
బాగుంది కాంబినేషన్.
ఈడు ఒక్కసారి నీ మీద ఏం ప్రాంక్ చేశాను, ఈ టార్చర్ చేస్తున్నాను బాబు వాడు.
దా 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 ఏ దారా
టార్చర్.
ఈ పంచగించ కట్టుకున్నాడు ఎందుకురా నా మీద రివెంజ్ తీసుకుంటారు?
ఈ దండలు వేసుకోరా మీరు జల్దీరా. నీ మీదే కాదా పాపం ఏం చేసినావు?
దండలు బాగున్నారా?
అరే రారా జల్దీ రారా పోయి.
దండ ఏ తీ తీ నేనే ఇస్తా మా హస్బెండ్కి. ఇప్పుడు ఇద్దరు మా హస్బెండ్లే, ఇద్దరు ఇగో పట్టుకో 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 పట్టుకో.
ఇద్దరు హస్బెండ్లేనా?
జరుగురా.
ఏ చప్పట్లు చప్పట్లు.
1 2 3 వెయ్యి వేసుకో.
ఎయ్యి నువ్వే ఎయ్యి ఎయ్యి ఎయ్యి.
నువ్వు వెయ్యిరా.
No, no forehead kisses, no kisses.
అరే ఏం కాదురా,
So guys, ఇది వచ్చేసి జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే.
వీళ్ళిద్దరికైతే పెళ్ళి అయిపోయింది.
మన ముందు ముందు చెప్తున్నా, ఎంటర్టైన్మెంట్ కోసమే చేస్తున్నాం అనమాట. మిమ్మల్ని నవ్వుపీని కోసం ఎవరిని ఉద్దేశించి చేస్తలేము. జస్ట్ కంటెంట్ పర్పస్ అంటే మిమ్మల్ని నవ్వుపీని చేస్తున్నాం అనమాట.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు మేము ఎవరిని ఉద్దేశించి అయితే చెయ్యము, చేస్తలేము కూడా. జస్ట్ కంటెంట్ని కంటెంట్ దగ్గర చూడండి. మేము అన్న ఇద్దరం అన్నలు, మేము లవర్స్ కాదు.
కాదు, కేరళ పోయినప్పుడు వీళ్ళిద్దరికి వచ్చిన ఫీలింగ్స్ అని బబ్బు అడుగుతాను.
నాకు రాలే ఫీలింగ్స్, ఈయనకి వచ్చినాయి ఫీలింగ్స్.
అంటే మమ్మీ వాళ్ళ మీద, మమ్మీ వాళ్ళు నా మీద
ఏంద్రా నిజంగా పెళ్లి
నువ్వు
చేసిరు కదా మమ్మీ
చేసుకున్నట్టే
నిజంగా
ఇంకా వాళ్ళు.
చేస్తున్నావు.
పెళ్లి కొడుకు ఇప్పుడు
అంటే నేను కొడుకునే, కూతురు
ఇద్దరు బాయ్సేరా.
కాదు, కూతురు నువ్వు.
కాదు, నేను కొడుకునే.
ఈడు కొడుకు కాదు, కూతురు.
ఇది నా చేతిలో పెట్టి పట్టుకో.
ఇద్దరం పట్టుకోవాలా?
ఇద్దరు పట్టుకోవాలా?
అయిపోయిందా? ఒక ఫోటో దాన్ని, ఒక photo.
Family photo, family photo. అక్షంతలేయండి
అసలిది కదా ఒక సంబరం.
ఒకసారి.
ఎప్పుడైతే మమ్మీకి అయితే ఒకసారి ఫోన్ కొడదాము, చూద్దాం.
అతే జిద్దరు చర్చి కాడికి అవుతారా అని
ఏమంటే ఏమో
రే ఏషలోడా చూడండి.
ఏమనకు.
నువ్వు కాదు, ఆడు క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్
సారీ.
అరే తుమ్కాయ స్విచ్ అవుతుంది నా క్యారెక్టర్.
అయిపోయాడు.
లేపగల అరే లేపుతలేదు, మళ్ళీ చేద్దామా? లేపుతుందా లేపదా?
లేవనుకుంటా ఈడు ఈడు.
అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నారు, బుజ్జత్త వాళ్ళ ఇంట్లో.
ఎవరత్తా? మా ఇల్లు ఈడ కదా,
అరే నువ్వు బాగా నువ్వు అలా అట్లా మారుతున్నా ఎందుకు?
అత్తనైతుంది ఇంకి కూడా గట్టి ఫెలో.
అయ్యా నిజమే, నిజంగా కంటెంట్
అలా నిజమా?
భయం అవుతుంది నాకు ఎందుకు.
మనం ఇప్పుడు చేయాలి ఇట్లా అయ్యి ఇట్లా ఇట్లా ఉండాలా?
భయం కాదు ఇట్లా. నువ్వు పట్టుకో అట్లా.
నువ్వు పట్టుకో.
అరే రెండు చేతులు, అరే రెండు పట్టుకోరా.
గాయస్, మమ్మీ అయితే ఫోన్ ఎత్తలేదు గాయస్ టైంకి. నాకు తెలిసి ఇంటికి వస్తుంది అనుకుంటా. మనమైతే ఏం చేద్దాం అలా ర్యాండమ్గా కూర్చొని ఉందాం.
అరే అప్పటిదాకా కూర్చొని కూర్చొని
రాండమ్గా కూర్చుంటే రాండమ్గా నాది వలుగుతుంది.
ఏం కాదు, కూర్చున్నాం గాయస్.
కాదు లోపలైతే ఒకసారి సర్ప్రైజ్ అది డోర్ తీయరా ఫస్ట్.
నేను చెప్తున్నా కదా, ఇగో ఈ వీడియో ఎట్లా ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది గాయస్ వీడియో అయితే.
గిఫ్ట్ ఇయ్యారా? గిఫ్ట్ తీసి గిఫ్ట్
గిఫ్ట్లు లేవా?
గిఫ్ట్ ఇగో ఇగో అది
అదే ఫుల్. ఇది బాగుంది.
నేను వాష్ చేస్తాను.
ఇక్కడ చూడరా.
బ్యాండ్ కొట్టరేమో మరి.
మదర్ కచ్చి
అయ్యా బ్యాండ్ కొట్టరా?
బ్యాండ్ కొట్టురా,
ఇది కూడా పట్టుకో.
పేపర్ కాదంటాడు, వద్దంటున్నారు.
గట్టి కొట్టురు బ్యాండ్. దోమారు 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 కొడుతుంటే షేరి కొడుతుండే ఇటు.
డోమర్ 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 చిట్కీలు కావాలా మాకు? చిట్కీలు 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 చిట్కీలు.
చిట్కీలు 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 కొట్టు.
కొట్టు.
చిట్కీలు అంటే ఆ చిట్కీలు కాదు,
కొట్టు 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 మామ కొట్టు.
చిక్కిలు అన్నా కదా అన్న.
ఓకే, పెట్టేసి ర్యాండమ్గా ఉందాము, స్ప్లిట్ అయిపోదాము.
డోర్ కొట్టుకోవాలో
మన ఇద్దరం ఒకటే దగ్గర ఉంటాం. మీరు స్ప్లిట్ అయిపోతారు. ఇగో మీరు మమ్మీ వాళ్ళు రాగానే ఏం చేయాలంటే కామెడీ చేయకండి. అంటే నవ్వకండి అన్న, దావత్ ఇవతి ఏమనకండి. ఏమందంటే అరే నాకు కూడా ఏం అర్థం కాలేక రాగానే నాకు చెప్పారు.
ఫోన్ చేసి ఇంటికి అన్న జల్దీ ఇంటికి రా అంటే వస్తాను నేను అని చెప్తా.
A few minutes later.
So guys మేమైతే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేమిద్దరం ఈ లోపల
లోపల పోయి దాచుకుంటా.
ఏడాడు ఏంటి బాబు మరి?
ఏంటి ఏడవేరు అక్కడ ఫోన్ చేసి రా అంటే వచ్చిన నేను.
బాబు
ఏ దమ్ దమ్ ఫోన్ చేస్తున్నాడు నిద్రే.
ఉన్నా బాబు
ఉండు లోపల బాబు.
ఇంకేం ఆడిరు అప్పుడు దాకా?
ఆ గేమ్ ఆడి కూర్చున్నాము. వాడు ఫోన్ చేసి వచ్చిన నేను.
బాబు
ఇంకా
ఏంది పువ్వులు అయ్యిని?
డాన్స్ చేసి
ఆడ
డాన్స్ చేసి
డాన్స్ చేసి ఫోన్ చేసి నాన్న ఇంటికి రానా అంటే వచ్చినా నేను.
ఏం డ్యాన్స్?
చూసినా ఏట్రా అంటే వస్తున్నాను కూర్చోను అన్నాడు లోపల ఉన్నాను అన్నాడు. మరి అరే బాబు
ఇది ఇంకా వస్తలేడు.
దారా బాబు.
ఇక్కడ
బాబు
ఏంది అవతారాలు?
వచ్చేస్తుంది నడుచుకుంటే అట్లా. నిన్నే.
ఫస్ట్ డాడీని మొక్కాలి.
అయ్యా మొక్కుతురా మీరు?
ఉంది ఏదో కొత్త గేమ్ స్టార్ట్ చేసినట్టున్నారు ఇద్దరు.
ఇంకేం కాదు, జరగండి.
ప్రాంకా?
మమ్మీ మొక్కాలి.
హలో
ఏయ్ కథలు పడకండి ఇద్దరు. ప్రాంక్ కదా?
జరుగు, వాళ్ళిద్దరు కూర్చో.
నాకు ఫోన్ చేసి నాకు ఆడు 3-4 వేలు ఉంటారు వీళ్ళు.
ప్రాంక్ కాదు, ఫోన్ చేసి నాకు
అప్పటి నుంచి అన్న నేను పెళ్లి చేసుకుంటా, జనాన్ని పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
ఏ ఆడపిల్ల ఆయన ఏమైనా
అందుకే ఫోన్ చేశాను నీకు అప్పటి నుంచి.
కాదురా? ఏంది
ఏంటి బాబు?
నా ఫోన్ నేను ఇంటికాడ
నేను మాట్లాడతాను.
నేను మాట్లాడతాను, నువ్వు టెన్షన్ తీసుకో.
మళ్ళీ కొన్ని నీళ్ళు
ఏ ఏంది మీరు ఏమన్నా నేను ఎందుకు ఇస్తాను నీళ్ళు? ఇద్దరు పెళ్లి చేసుకుని వచ్చారు.
చిన్న నీకు చెప్పినా కదా.
ఏ వీళ్ళేదో మజాక్ ఆడుతున్నారు.
మజా కాదక్క, నాకు మొన్న నుండి చెప్తున్నా.
చిన్న చిన్న నువ్వే చెప్పాలా చిన్న, నీకు అర్థమయ్యేటట్టు చెప్పినా ఇంకా నేను వాళ్ళకి
నేను తమ్ముడు వీడియో
చిన్న నువ్వేం సపోర్ట్ వాళ్ళకి
చెప్పలేనన్నా.
చెప్తున్నా కదా నేను కూడా. మళ్ళీ కొన్ని నీళ్ళు వచ్చి పాపం మళ్ళీ వయసు వచ్చి ఇప్పుడు వచ్చింది.
కాదు ఏంది?
నేను ఎందుకు ఇస్తా?
ఏందిరా మీ సపోర్ట్ వాళ్ళకి?
సపోర్ట్ ఏమో ఆడ పొద్దునండి ఫోన్ చేస్తే నాకు 5 నిమిషాలు వస్తాను.
ప్రాంకా చెప్పండి.
అరే ప్రాంక్ ఏంది పిచ్చి
మమ్మీ మేమైతే ఫిక్స్ అయిపోయినా మమ్మీ,
తర్వాత అయితే మంచిగా ఉండదు.
కాదత్త, ఆడు కేరళ
ఏం ఫిక్స్ అయిపోయారు?
చేసుకుంటే ఈయనతోనే చేసుకుంటే చచ్చిపోతానే
కేరళ పోయినప్పుడే వచ్చిందంట.
మొగలు మొగలు ఏడని చేసుకుంటారా?
మమ్మీ.
నువ్వు తేడా కానువా?
చేసుకుంటారు అందరు, మీరు యాక్సెప్ట్ చేయాలి.
మీరు ఆడిని కేరళ పంపించిందా ఆ రోజే స్టార్ట్ అయింది ఇది.
ఇప్పుడు కొత్త నడుస్తుంది ఇన్స్టాగ్రామ్లో నడుస్తుంది.
ఏం స్టార్ట్ అయ్యింది కేరళలో?
కేరళ
ఇప్పుడు కేరళలో ఆల్రెడీ చేసేసుకుర్రు.
అంటే ఇప్పుడు మీరు ముగ్గురు కలిసి చేసిరా పెళ్ళి?
వాళ్ళు తీసుకొని వచ్చి మాకు చెప్పారు ఫోన్ చేసి.
అంటే యాక్చువల్లీ
నేను వాంటెడ్లీ తీసుకుపోయినా కేరళకి అసలు.
తెలుసు, చెప్పినాం కూడా వద్దు అని చెప్తే పంపించాం.
కాదు, వాడు ఎంత, వాడి వయసు ఎంత, నీ బుద్ధి ఏమైంది?
తెలివి లేదేమో నీకు కూడా.
జిజ్జో నువ్వే చెప్పు జిజ్జో.
ఏం చెప్పాలా బాబు, నీకు అప్పుడే చెప్పిన అటు నుంచి అటు అయితే వెళ్ళిపోదామని.
అంటే ఇప్పుడు మమ్మీ వాళ్ళకి నేను తప్ప ఇంకెవరు లేరు కదా మమ్మీ, మీరే ఒప్పుకోండి మమ్మీ.
నీకు సిగ్గుందా అసలు?
ఏ ఇలా డ్రామాలు ఆడుతున్నారు, మొన్న మనం లెటర్ ప్రాంక్ చేసామని సరదాగా.
అరే అక్క కాదు, ఇగో అక్క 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 ఇగో ఇక్కడ
కానీ నాకు పని ఉంది, మీరు నాటకాలు చేయకండి అయ్యా.
అరే నిజంగా అక్క ఇక్కడ కూర్చో ఒకసారి, ఒకటి మాట్లాడాలి ఇక్కడ.
మళ్ళీ నీ కాలు మొక్తా మళ్ళీ,
ఏం మాట్లాడాలి?
ఏ
నీ కాలు
కథనం మారే తరుణంలో నేను.
ప్లీజ్ మళ్ళీ నీ కాలు మొక్కుతా, నువ్వే అర్థం చేసుకో శైలక
ఇక్కడ రాక
ఏంటి?
ప్లీజ్, నీ కాలు మొక్కుతా శైలక, నీ కాలు మొక్కుతా, నువ్వే అర్థం చేసుకొని చెప్పక్క ప్లీజ్.
ఏ పిచ్చారా? ఏమి తెల్లా? మొత్తం
అన్న చిన్న చెప్పన్నా
చెప్పినా మాట్లాడతాను
అరే మేము చెప్తానన్నా.
ప్లీజ్ మమ్మీ, నీ కాలు మొక్కుతా మమ్మీ, అర్థం చేసుకో మమ్మీ.
నువ్వు ఎందుకు కొట్టుకుంటున్నావు? కొట్టు ఇప్పుడు.
ఏంది నాకేం అర్థం అవట్లేదు.
మమ్మీ మమ్మీ నేను చచ్చిపోతే మమ్మీ, నేను లేకపోతే.
ఇలాగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగండి.
కేరళలో దిగిన ఫోటోలు చూపి.
సరే
ఆ ఫోటో ఆల్రెడీ నిజం చెప్పాలంటే
మేము చూసాం, వీడియోలు చూసినాము.
సరే సరే మీ ఇష్టం, నేను వెళ్ళిపోతాం.
అరే అరే
సరే
ఒకటి చెప్పాలా?
ఆగాగు, మాట్లాడదాం, మాట్లాడదాం.
ఇను కేరళ ఇగో ఇను
అరే ఆగు
ఏ డ్యూటీ కాదు, ఏది నాకు అర్థం కావట్లేదు. కాదు, మీ ఇద్దరు
అన్న మధ్య రాకు నువ్వు.
అక్క
మొగోరు మొగోరు ఏడైనా పెళ్లి చేసుకుంటారా?
అత్త, ఆగత్త, అత్త ఒక్క నిమిషం కూర్చో, కూర్చొని మాట్లాడి
వాళ్ళు కేరళ పోయినప్పుడే వేసుకురాలి, నీకు తెలియదు అది. కేరళ పోయినప్పుడే వేసుకురాలి.
చేసుకురా అక్క ఆల్రెడీ.
కూర్చో
మమ్మీ
ఏ వీళ్ళు ఏమన్నా ఫోన్ పెట్టుంటారే, నాటకాలు
కాదు, నువ్వు సపోర్ట్ ఆయనకి.
అత్త, నువ్వు కూర్చో అత్త, ఫస్ట్
చేస్తున్నారు.
కాదు
జరుగుమల్లో ఇటు కూర్చో.
మమ్మీ మమ్మీ
నువ్వు ఆ సపోర్ట్ చేస్తున్నావు అన్న?
నువ్వు అట్లా
సపోర్ట్ కాదు కొద్దే
సరే మమ్మీ, సరే మమ్మీ
చేసుకొచ్చుకుంటావారా?
ఇప్పుడు దాన్ని
చెయ్యి.
ఏం నువ్వు అట్లా చేసుకుంటావు, నువ్వు అట్లా చేసుకుంటావా?
వద్దలేము కదా మళ్ళీ ఇప్పుడు.
చెప్పుకుంటే ఆయన పడ్డా ఇద్దరు ముగ్గురిని.
సజ్జనా నీకు నవ్వు వస్తుందన్నా, నువ్వు నవ్వకన్నా, నువ్వు మజాక్ అవుతుందేమో నీకు.
సరే నేను మాట్లాడతాను,
ఏ కాదు, అరే నాకు చెప్పిరాక.
మేము ఇష్టపడే చేసుకున్నాము.
ఇగో మీరు ఎవరు మాట్లాడకండి, నేను మాట్లాడతాను ప్లీజ్.
ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు?
మళ్ళీ కొట్ట
అరే కొట్టకు మళ్ళీ. నువ్వు కొట్టక నీకు ఏం రైట్స్ ఉన్నాయని కొడుతున్నా ఇప్పుడు?
మళ్ళీ ఆగు
బరాబర్ నాకు రైట్స్.
ఎందుకుంటే నీకు అయిపోయింది, ఇప్పుడు ఏం లేదు.
ఆగు మళ్ళీ ఫస్ట్ మమ్మీ మాట్లాడి, ఆగు మమ్మీ.
అరే కూర్చో
నాకు
ఇప్పుడు మేము పెళ్లి చేసుకున్నాం,
ఆగు
కూర్చో కూర్చో మళ్ళీ కూర్చో
నిజంగా నాకు మైండ్ బ్లాక్
జిజ్జో ప్లీజ్, జిజ్జో
సారీ, ఎందుకు సపోర్ట్ చేస్తారు వాళ్ళకి?
అయిపోతుంది.
మళ్ళీ
కూర్చో కూర్చో.
మేము ఇప్పుడు చేసుకున్నాం పెళ్లి, నీ చేతులు
ప్లీజ్, మళ్ళీ నీ కాలు మొక్కుతా మళ్ళీ.
కాదురా,
లేపొద్దు.
శైలు,
సరే సరే, మేము
మీ
వీళ్ళ ఇల్లు మీ ఇంటి పక్కకే కదా?
మాట్లాడతాం, మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం, నేను మాట్లాడతాం.
వీళ్ళ అమ్మ నెంబర్ ఉంటే ఫోన్ చేయొస్తారు.
మీ మమ్మీ ఒప్పుకుంటుందా జిజ్జో?
అత్త అట్లా కాదత్త, నువ్వు కూర్చో ఫస్ట్.
ఒప్పుకుంటది,
ఒప్పుకుంటారా మమ్మీ?
ప్లీజ్
నేను ఒప్పుకోను, నేను
అత్త
ఒప్పుకుంటది.
ఒప్పుకోను,
అత్త కొంచెం
మమ్మీ, మీకన్నా ఆయననే ఎక్కువ మమ్మీ నాకు ఎప్పుడు ఆయననే ఎక్కువ
నేను ఒప్పుకోను. ఏంటి ఇద్దరికి
కాదురా, మీ ఇద్దరు కూడా అట్లనే సపోర్ట్ చేస్తారా?
ఆగత్త, ఆగత్త,
మాకు తెలియదు అక్క,
దెబ్బ
వాడు ఫోన్ చేసి వచ్చినా
ఫోన్ చేస్తే వచ్చినాం అక్క మేము.
ఆగత్త, కూర్చో ఒక నిమిషం.
అరే కూర్చోరు ఎందుకు
ఆడంటే ఇగో చిన్నపిల్లడు, ఈ పిల్లడి బుద్ధి ఏమైంది చెప్పు.
ఇంతమంది విన్నావు కదా అన్న, నీకు తెలియలేదా మొగడు చేసుకోనీకి?
మమ్మీ ప్లీజ్,
ఇప్పుడు నడుస్తుంది అంతా, ఇప్పుడు చేసుకుంటారు అంతా.
నాకు ఆయన తప్ప ఇంకొకరు లేరు మమ్మీ.
అయితే ఇప్పుడు చేసుకుంటే నువ్వు చేసుకుంటావా?
ఏమో నాకు ఇదంతా నమ్మబుద్ధి అయితే వీళ్ళు గేమ్ ఆడుతున్నారు.
అరే వాళ్ళు చేసుకున్నారు అక్క,
ఏం చేయలేము అక్క, ఇప్పుడు
జరసేపు
అరే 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 ఆగురా,
చేసి
అనుకుంటే
ఆగురా, ఆగురా,
అరే ఆగురా, అరే బాబు ఆగురా.
చూద్దాం. పోని పోని, వాళ్ళ ఇంటికి పోని, మీ ఇంటికి తీసుకో,
ఆగు, అరే ఆగురా, చెప్పు,
సరే అన్న
తీసుకోబోతాడు.
మా ఇంటికి
మాట్లాడదాము.
మీ ఇంటికి తీసుకో.
వెళ్ళిపోతాం, వద్దు, ఎవరు సపోర్ట్ చేయకండి.
నేను
ఆగురా
అవసరం లేదు.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
రోడ్డు మీద నడిచేస్తుంటే జనాలు ఏం ఉంచుతారు?
మీరు నమ్మట్లేరు, మీరు నమ్మతలేరు కదా, నా ఉంచుకొని
ఉంచుకోండి ఉంచుకోండి, మా మీదే కదా వస్తారు,
అరే ఇన్ను,
మా ఇంట్లో మీ మీద కాదు కదా.
ఏం కాదు.
అరే ఆగనా, అరే ఆగరా.
ఏం కాదు, వదిలే, మేము వెళ్ళిపోతాం.
చిన్న నువ్వైనా కన్విన్స్ చేసి చిన్న, నేను నీకు చెప్పిన కదా అన్న.
చెప్
అవురా, అందుకే వచ్చినా కదా మాట్లాడదామని.
మరి నేను
ఒక్క నిమిషం ఆగండి, నువ్వు ఒకసారి మాట్లాడు మమ్మీతోని.
నాకు మీ గెటప్ చూస్తే వాంతికి వస్తుంది.
మమ్మీ గెటప్ కాదు మమ్మీ, పెళ్లి చేసుకుంటే ఏమైంది మమ్మీ?
దేనికి చేసుకున్నావు?
వాంతి
నాకు మైసూర్ ఆయన మైసూర్ పోగా నాకు ఆయన మీద ఫీలింగ్స్ వచ్చినాయి మమ్మీ.
ఆయన ఆడదా నువ్వు ఆడదావా? దేనికి?
నీకు వచ్చినాయి అన్న?
నేనే ప్రపోజ్ చేసిన.
వచ్చినాయి ఫీలింగ్స్.
నాకేం చెప్పారు అంటే అప్పుడు పోయినప్పుడే చెప్పినాడు, అబ్బో వాడు ఇట్లా ఇట్లా అంటే నేను వద్దురా పోయి ఇక్కడికి వచ్చిన తర్వాత చేద్దాం మిమ్మల్ని అని చెప్పినా నేను.
చిన్న నువ్వు చెప్తే వింటావు అనుకుంటున్నా.
అవురా, అందుకే కదా చెప్పినా వచ్చినా.
ఇప్పుడు నీకు ఎందుకు చెప్పినాం, కన్విన్స్ చేస్తామే కదా చెప్పినాం.
బాబు ఇంతసేపు మజాక్ ఆడొద్దు, ఇంతసేపు ఆడొద్దు.
అరే మజాక్ ఏముందాక, మజాకేరా, మజాక్
మజాక్ కాదు మమ్మీ, ఒట్టు.
కాదు, మీ డాడీ గుర్తురాడు మరి?
ఏమనిపిస్తుంది నీకు?
ఏమో నాకు ఎవరు గుర్తురాలే ఆ క్షణం.
ఇప్పుడు ఏమన్నా మరి నువ్వు?
అదే మాటరా?
శైలక్క ప్లీజ్ నువ్వేం చెప్పక్క.
ప్లీజ్ ఏందిరా, ఇదేమన్నా చేసుకునేదా?
అంటే ఇక నాకు అర్థం కాలే, నాకు మొత్తం దిమాగ్లో మొత్తం ఈయన తిరిగిండు. అప్పుడు నేను ఏం చేయాలి నాకు ఏం
మేము తిరగలే, మేము తిరగలే.
మీరు చెప్పిండి మీ గురించి అన్నీ
నేను గుర్తు కాలేదా? డాడీ గుర్తు రాలేదా నీకు?
ఏం నాయన
చెప్పిండి, కానీ ఇక నేనే ఎక్కువ అనిపించింది.
కాదు, ఆడ పిల్లగాడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు, నువ్వు గాడిదలా పెరిగినావు.
నువ్వు నీకేమైందన్నా?
మా ఇగో జిజ్జో, నీకు నేను, నాకు నువ్వు, ఎవరేమన్నా అనుకున్నావు
అవునా? పిలవనాలి అమ్మాయిల పిలమను.
అవునా?
నా మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఏం మాట్లాడితే అర్థం కావట్లేదు.
నేను అప్పటి నుంచి ప్రాంక్ అనుకుంటున్నా. ఏం పిచ్చా మీకేమన్నా? ఎవరైనా మొగ్గలు మొగ్గలు పెళ్లి చేసుకుంటారా?
పుట్టిరా ఇంకేమైనా? ఏంది నాకు
అప్పటి నుంచి ప్రాంక్ అనుకుంటున్నా.
మొబైల్
ఏందా ఒక దెబ్బ.
ఆగుదరా నువ్వు ఫస్ట్ మెళ్ళ
కొట్టు కొట్టు.
Mummy mummy please mummy mummy
first మెళ్ళ దండది, ఫస్ట్ మెళ్ళ
పిచ్చా?
mummy
దండది, ఫస్ట్ మెళ్ళ దండది.
అరే అక్క ఆగరా.
mummy
మళ్ళు ఆగు, ఆగు మళ్ళు, జర ఆగు, జర ఆగు, కూర్చో జర.
అరే ఆగు మళ్ళీ,
ప్లీజ్.
బాగా బుర్ర పిచ్చెక్కిపోతుంది చెప్తున్నా.
లే అత్త, కూర్చో, ఒక్క నిమిషం కూర్చో.
మీ అమ్మలకు ఫోన్ చేయి ఫస్ట్, మీ అమ్మలకు ఫోన్ చేయి ఫస్ట్.
mummy నీ కాలు మొక్కు జిజ్జు, నువ్వు కాలు మొక్కకు, నేను మొక్కుతా మమ్మీ ప్లీజ్, నీ కాలు పట్టుకుంటా మమ్మీ.
నేను మొక్కుతాను, నేను చేసుకున్నా కదా, నేనే మొక్కుతా.
ఏ బాబు ఇప్పుడు నేను
నేను చేసుకున్నా కదా, నేనే మొక్కుతా.
ఏందా పిచ్చా? ఎవరైనా మొగలు మొగలు చేసుకుంటారా?
నేను నిన్ను ఒప్పించిన కదా, నేను చూసుకుంటా. నేను వద్దు ప్లీజ్, నేను ఏమన్నా అంటే నేను తట్టుకోలేను ప్లీజ్.
నేను మొక్కుతా, ఆగు, నేను మాట్లాడతానా కదా, నేను మొక్కుతాను.
ఇది ప్రేమ ప్రేమ.
మీరు నేను మాట్లాడతాను.
లేదండి గెలిచి నాడు మీ ఇంటికి పోను, మీ ఇంటికి పోను.
తీసుకెళ్తా తీసుకెళ్తా, మా ఇంటికి తీసుకెళ్తా.
నువ్వు పనికి మాలిన పని చేసినావు కదా, లేకండి గెలిచి.
Please mummy.
లేదు ఫస్ట్ ఇంటికి
ఏ దీంతోనే సక్కాయినా దీంతోనే ఏ దీంతోనే
ఆగత్తా, అరే ఆగ, ఆగ,
నేను తీసుకెళ్తా.
అరే కొట్టకండి,
ఆగరా,
బాగా కలిసింది బాగా.
అరే నేను కొట్టకండి, అరే నేను కొట్ట.
నేను మాట్లాడతాను,
ఏం కొట్టకండి.
ఆగు మళ్ళు, కూర్చో కూర్చో.
ఆగు మళ్ళీ.
ఎలా అడ్డమైన లెక్కలు చేసి.
కూర్చో కూర్చో, మళ్ళీ కూర్చో, నాకు.
మొన్న లెటర్ వచ్చిందని ప్రాంక్ చేస్తేనే తను అంతగానో కొట్టు ఓ పెద్ద ఇదైపోయావు కదా. మరి ఈ రోజు చేస్తే వేసలేంది నీవి. ఇప్పుడు గుర్తురాలే నా పేరు కళాబాబు దయం మాట్లాడావు కదా.
మేము ఇన్ని రోజులు చెప్పలేదు.
ఆగు బాగు సేపు ఆడితో మాట్లాడుతున్నా. యా నీకు గుర్తులేదు, నీకు లేదా బుద్ధి జ్ఞానం?
మనం ఇంట్లో చెప్తాం
పెళ్లి చేసుకున్నామని చెప్తా.
అంటే మీ మమ్మ ఒప్పుకుంటుందా?
ఒప్పిస్తే నువ్వు చేతులు లేపకు.
నాటకాలు చేస్తున్నాడు ఇంకా.
ఇప్పుడే చెప్తున్నా.
మాకు ఒళ్ళే చేసి తీస్తున్నారు.
నీకేంది?
నాకైతే
ఒప్పుకుంటది.
మీరు ఎంత కొట్టినా నేను నీతోనే ఉంటా.
వెళ్ళిపోతాం.
ఎట్లా
కూర్చోరా ఫస్ట్.
కొట్టావు ఇంకా.
దండాలు ఎందుకు తీస్తుర్రు?
కాదు, బయట జనాలు ఏమనుకుంటారు శైలి?
అయిపోయింది, తేడా అయిపోయింది మొత్తం.
జరుగు, మమ్మీని కూర్చోబెట్టు ఫస్ట్.
ఆడ కూర్చో, మళ్ళీ
కూర్చో అత్త ఫస్ట్ నువ్వు. కూర్చో.
నా ఇల్లు అంతా ఆగమాగం చేసి ఇద్దరు లేక
కొట్టకు, కొట్టకండి ఒక నిమిషం. కొట్టకు.
ఎట్లా నూకుతున్నాడు చూడు శైలి. నీకు అసలు కొంచెం తల్లన్న భయమైనా ఉందా?
ఏంది
ఇల్లన్న బాధ్యత ఉందా?
జరగండి అక్క.
ఇల్లుని ఆగం చేస్తున్నాడు.
చెయ్యి నొక్కుతున్నావు. నీకన్నా ఉండాలా జిజ్జు? నువ్వేమైనా చిన్న పిల్లగానివా? ఆ చిన్నోడిని పట్టుకొని సిగ్గు లేకున్నా ఇంకా.
నేను?
కొట్టకు.
ఏ కొట్ట, కూర్చోని ఫస్ట్ మాట్లాడు.
ఆమె ముందే అయిపోతుంది.
ఎందుకు? నీళ్ళు తీసుకొచ్చి ఫస్ట్.
జిజ్జు అనేది మనం సపరేట్ ఉందాం జిజ్జు.
కొన్ని మమ్మల్ని అయితే ఆగం చేసినావు కదా.
మీరు ఎట్లయినా ఫ్యామిలీ అవుతారు కదా.
ఆగం చేసినారు కదా. నువ్వు మగ పుట్టు పుట్టావో ఏం పుట్టు పుట్టావో కానీ ఇన్ని రోజులు నిన్ను
ఫ్యామిలీ అవుతారు.
మనది మనం ఉందాం జిజ్జు, మనకు అవసరం లేదు వెళ్ళబడుతుంది.
నమ్ముకుంటే
ఎందుకు అవసరం లేదు?
నువ్వు కొట్టకు మళ్ళీ ప్లీజ్.
ఎందుకు కొట్టద్దు?
నేను కూడా ఒక మొగండే మళ్ళీ కొట్టద్దు.
బాబు, నీకో దండం నాయన, నీకో దండం.
నువ్వు మొగోనివా?
నీకో దండం.
ఫ్యామిలీ కదా మనం ఇప్పుడు.
వద్దురా బాబు, వద్దు.
అరే
వద్దు.
మీరందరూ కలిసి మీరేంది అట్లా చేస్తారు?
సంతనా చెప్పు సంతనా.
అరే, వాళ్ళు పిలిస్తే నేను వచ్చినాక నాకు నువ్వు అన్నా నేను
చెప్పురా.
వచ్చినాక మీరు చూసినాక సపోర్ట్ చేసిన
మీరు ఆశీర్వదించమని వెళ్ళిపోదాం.
రాగానే నేను
మేము
కాదు, ఎక్కడో బయట ఎక్కడెక్కడో ఏ విదేశాల్లో జరుగుతున్నాయి అనుకుంటా, మన దాంట్లో నడుస్తుంది అట్లా.
కాదు.
మేము కాలు మొక్కేసి వెళ్ళిపోతాము. మీరు ఇష్టం అంటే
ఏదో పీన విసికేసి వెళ్ళిపోండి.
ఆశీర్వాదించమని.
ముగ్గురిని చంపేసి
పీన విసికేసి వెళ్ళిపోండి. కాలు మొక్కుడు ఎందుకు?
అవన్నీ వద్దు. రేపటి దినం ఎట్లయినా మనం అందరం ఒకటే.
కాదు, ఇప్పుడు దినాన్ని తల ఎట్లా ఎత్తుకొని తిరుగుతారు? మీకు కొంచెం శరం అనిపించట్లేదు.
ఏంద్రా నువ్వు తేడాలా చేస్తున్నావు మొత్తం?
ఏం ఎందుకు అట్లా అంటున్నారు?
ఆయన చూడు ఎట్లా చేస్తుండవు, నువ్వు కూడా అట్లా ఉన్నావు. ఏంది బాబా అది చేతులు వేసుకోవడం ఏందన్నా?
మా ఇష్టం, మా హస్బెండ్.
ఏమో మమ్మీ, మా ఇష్టం, మా బతికేదో.
రే, నేను ఎట్లాగో పెంచినారా నేను?
మమ్మీ,
ఏదో వీడియో కోసం లేడీ గెటప్ లేసాను కానీ నాకు ఇలాగ
ఏపియొద్దు ఏపియొద్దు అని ఊరికే తిడతానే
అప్పట్లో మీ అత్తలు అందరూ తిట్టేటోళ్ళు నన్ను, ఎందుకు ఇట్లా ఆడదాన్ని చేస్తావా అని, ఆడదాన్ని చేస్తావా, ఆడదాన్ని గెటప్ వేస్తున్నావా అని.
ఏం చేస్తారు మమ్మీ? సరే ఇప్పుడు వీడియో కొట్టేస్తారు మమ్మల్ని, చెప్పండి.
విడిపోండి.
చచ్చిపోతాను.
వద్దు, ఇది కరెక్ట్ కాదు ఇది.
నేను వదలను.
నేను చచ్చిపోతాను.
మిఠాయి తీసుకురా అన్న.
మమ్మల్ని చంపేరైతే మరి.
నువ్వు నన్ను వదిలేస్తే నేను చచ్చిపోతావు జిజ్జో.
లేదు.
అన్న, ఆంటీని ఇంకా అన్న తీసుకొని రా, మాట్లాడండి.
మీరు పోయి మాట్లాడుకోవాలి.
వాళ్ళు రాని
మాకు
వాళ్ళు ఒప్పుకొని వాళ్ళు ఒప్పుకొని
చేసుకుంది నువ్వు.
నలుగురు ఉడితే పోయింది మన ఇజ్జత్, మన ఇజ్జతే, మన ఇజ్జతే.
జిజ్జో నీకు నా
ఆడపిల్లకి ఏదో లవ్ లెటర్ వస్తేనే పేరు పోతుంది.
మీ ఫ్యామిలీ ఎక్కువ, నేను ఎక్కువ. నాకు కూడా నా ఫ్యామిలీ కన్నా నువ్వే ఎక్కువ జిజ్జో. మన ఇద్దరం మనం
మా ఇంట్లో ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా నేనైతే
పిల్లు గుజ్జుతో మన పిలువు మరి.
చెప్పుకునే విషయాలు ఆల్రెడీ మీరు అందరూ వెళ్ళి బయట ఉంచుతారు, ఒకరి ఒకరు తెలియదా?
నేను ఇప్పుడే
ఈ చెప్పుకునే విషయాలు ఫ్యామిలీస్ కోసమైనా ఆలోచించి ఆ దండలు తీసి ఎవరింటికి వాళ్ళు పోయి.
బయట వాళ్ళు ఏమనుకుంటే మాకు
ఎవరి ఫ్యామిలీతో మాకు
ఎవ్వరు మాకు అవసరం లేదు.
నువ్వు ఏదో తోడుగా ఉంటావు అనుకుంటే ఇంత కథ చేస్తావు అనుకో.
ఎవ్వరు ఏమైనా
మమ్మీ జరుగు మమ్మీ.
రే నాకు మరి
ఏందన్నా అది?
మీరు కొట్టకండి.
మమ్మల్ని మేము కట్టుకో, మమ్మల్ని మేము కట్టుకో, మమ్మల్ని మేము కట్టుకుంటాం. నిజంగా ఆడికి తెలివి కొంచెం కూడా లేదు. మా జీవితాలు నాశనం చేశాడు బాడుకో.
ఏం కాదు, మేము చూసుకుంటాం, ఎందుకు టెన్షన్?
మమ్మీ నీకు ఏ కష్టం రానికుండా చూసుకుంటాం మమ్మీ ఇద్దరము.
ఎందుకు ఏడుస్తారు ఇద్దరు? అవసరం లేదు.
మీకేం పోయింది, నీకేం పోదు.
జనాలకి ఏం చెప్తారు రా? జనాలకి ఏం చెప్తారు?
జనాలు 10 మంది ఏదో 10 మంది.
జనాలకి ఏం చెప్తారు?
జనాలే చేసుకోలేదు మమ్మీ నేను పెళ్ళి.
అమ్మో వీడికి ఏం చెప్పాలి?
అది పీకి వాడే దండ.
ఆగు, ఆగు, ఆగు.
దండలు పీకొద్దు, దండలు పీకొద్దు.
అరే ఆగక్క, అరే ఆగక్క.
దండలు పీకొద్దు.
అరే ఆగక్క.
మనల్ని కొట్టి చంపేటాడు. వదిలే.
ఆగు, అంతా ఇల్లీగల్
సరే వదిలే, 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 వేసుకో.
వదిలే, వదిలే.
ఈ దండ తీసి మమ్మీకి ఒకటి వేసేసి వేసింది.
ఫ్రాంక్.
ఎయ్యిరా ఎయ్యిరా, మమ్మీకి అయిపో అయిపో. మీ మామకి ఒకటి, మీ అత్తకు ఒకటి అయిపో.
ఇది ప్రాంక్.
ఇదిగో మీరు నాటక ఏంది ఇలాంటి
సరే, నీలా, నీలా,
మళ్ళీ దండం పెట్టుకొని
నీలా.
ప్రాంక్ చేస్తారా?
మీకే వచ్చా ప్రాంక్?
ఏ ఆగలే.
నీకే వచ్చా ప్రాంకు?
ఏ నువ్వు నన్ను ఎంత గట్టి నూకావురా?
జరుగు, అయిపోయింది.
నన్ను అంత గట్టి నూకితే నేను ప్రాంక్ అనుకుంటానా? బాడుకో, చాలా సేపు వరకు ప్రాంక్ అనే అనుకుంటా. ఎంత గట్టి నూకంటే చాలా చెయ్యేసి
అట్లనే ఉంటుంది మాది అట్లనే ఉంటుంది ప్రాంకులు, అర్థమైందా?
ప్రాంకు ఇది ప్రాంకు
నేను చల్లని తాగా.
మా
ఎందుకు నీళ్ళు తాగు, నీళ్ళు తాగు అంటే మీకు వచ్చా ప్రాంక్ చేయడానికి?
ఏ బాడుకోలే. ఏయ్ మొదలు చెప్పు.
చల్లగా మీకు వచ్చాను, మీకు వచ్చు కదా.
నీళ్ళు తాగు,
శాంతి.
ఇప్పుడే మాకు రాదా?
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
ఏం అవసరం లేదు.
ఈయన మొహం ఎట్లా పెడుతుంది తెలుసా?
పప్పు కావాలంటే పెట్టుకో, పప్పు
నేను
నిజం
పప్పు.
తిరిగి ఆడు జిజ్జు మీద ప్రాంక్ చేశాడు అనుకున్నా, మొన్న మాతో కలిసి చేశాడు.
చెప్తున్నా.
కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి గైస్.
How was the prank mummy? గైస్ గైస్ చెప్పండి గైస్. గైస్ లాస్ట్ టైం వాళ్ళు మా మీద చేసి, ఇప్పుడు మనం వాళ్ళ మీద చేసినాం అన్న.
యాక్చువల్లీ
సో గైస్ మేము చేసి ఇట్లుంటుంది ప్రాంక్.
నువ్వు అయితే ప్రాంక్ అయితే అంత గట్టి నొక్కుతావు నన్ను?
నూకుతాం ప్రాంక్ కోసం ఏదైనా చేస్తాం.
సరే మరి నాతో చూస్తావా మరి?
అయ్యా జిజ్జానా ఏమో అనుకుంటారు,
అయ్యా ఇప్పటికే వేసిర్రు,
నేను చెప్పా. లేదులే, మేమేం చేయలేం, మీ మీద వేస్తారు.
చెమట చెమట చేసేస్తాం మిమ్మల్ని, అర్థమైందా?
సరే సరే.
చెమటలు తుడుచుకో.
కొడుతు దోసుకో, దొరికిందే మొక్క బాగా కొట్టింది, దొరికిందే మొక్క అట్లా కొడతావు. సో గైస్ సో ఫైనలీ ఎన్ని వేయలే బాయ్, ఇవన్నీ చిన్న చిన్నవి అనమాట. ఇంకొన్నాయి ఇప్పుడు కాదు, ఇంకా ముందు ముందు ఉన్నాయి, అర్థమైందా?
నీకు ఉంటాలే ముందు ముందు.
ఓకే చేయలేం, బాయ్.